పోరాడుతున్న విధానమును బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు రాజా. యేసయ్యా, ఈ లోకపు పాపము తండ్రి మా జీవితాలను నా తండ్రి యేసయ్యా, నీ యొక్క రక్షణ హస్తము ద్వారా నా తండ్రి యేసయ్యా, మీరు లేవనెత్తమని అడుగుతున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. లేవనెత్తండి నాయన. స్తోత్రం.
నీ గాయపడిన హస్తము
అవునయ్యా, స్తోత్రం,
నా తండ్రి యేసయ్యా, నీ యొక్క రక్తమును నా తండ్రి యేసయ్యా, ప్రతి ఒక్క శరీరమును నా తండ్రి యేసయ్యా, మీరు ఆ బిడ్డలకు నా తండ్రి
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. విడుదలను దయచేయండి ప్రభువా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ లోక ఆశల కొరకు పడి పరిగెడుచున్నాము తండ్రి, నీవే లేవనెత్తమని అడుగుతున్నావు.
అవునయ్యా, లేవనెత్తండి ప్రభువా.
ఇంతలో నా తండ్రి యేసయ్యా, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి.
అవునయ్యా, స్తోత్రం,
వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి యేసయ్యా, అస్వస్థతలో నా తండ్రి యేసయ్యా, నీ యొక్క హాస్పిటల్లో నా తండ్రి పడి ఉన్నారు నా తండ్రి యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
అటువంటి బిడ్డలను లేవనెత్తగలిగిన దేవుడు నీవే నా తండ్రి యేసయ్యా, వైద్యుడు నీవే నా తండ్రి యేసయ్యా.
లేవనెత్తండి, లేవనెత్తండి, లేవనెత్తండి నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అటువంటి బిడ్డలను నీ హస్తము చాపి లేవనెత్తమని అడుగుతున్నాము ప్రభు.
లేవనెత్తండి నాయన.
నీ యొక్క సంఘములో సాక్షులుగా బిడ్డలను నిలవబెట్టుకుని నడిపిస్తున్నాము నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు రాజా.
అవునయ్యా, స్తోత్రం.
యేసయ్యా, ఇదిగో నా తండ్రి, నీ యొక్క ప్రార్థన విన్నపములను నా తండ్రి విజ్ఞాపనలు మీరు జ్ఞాపకము చేసుకుని నడిపిస్తున్నావు ప్రభు. యేసయ్యా, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి నా తండ్రి. ప్రార్థన అవసరతలు ఎరిగి జీవించే బిడ్డలుగా మా జీవితాలను మార్చండి ప్రభు. యేసయ్యా, నిన్ను ప్రార్థించే బిడ్డలుగా మా జీవితాలను మార్చండి తండ్రి. యేసయ్యా, సుక్కని ప్రార్థన మాకు నేర్పించండి నా తండ్రి యేసయ్యా.
అవునయ్యా, స్తోత్రం. నేర్పించండి,
కన్నీటి ప్రార్థన మాకు నేర్పించండి నా తండ్రి యేసయ్యా.
నేర్పించండి నాయన.
ఇదిగో నా తండ్రి, నీ సన్నిధానంలో మోకరించగలిగే గొప్ప భాగ్యమును మీరు మాకు దయచేయండి ప్రభు.
స్తోత్రం, స్తోత్రం. భాగ్యమును అనుగ్రహించండి, అనుగ్రహించండి, అనుగ్రహించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నా తండ్రి యేసయ్యా, ఈ లోకములో వివాహాల కొరకు ఉన్నారు నా తండ్రి యేసయ్యా, వారిని మీరు జ్ఞాపకం చేసుకొనమని తండ్రి.
స్తుతి, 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 స్తుతి.
వివాహం అన్ని విషయంలో ఘనమైనదే నా తండ్రి యేసయ్యా.
అడిగాలని
అటువంటి ఘనమైన కార్యములు నా తండ్రి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు నా తండ్రి యేసయ్యా, నీ వారి కృపను అనుగ్రహించమని
అడుగుచుంది, అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను.
స్తోత్రములు రాజా. మాతో మాట్లాడండి నా తండ్రి యేసయ్యా.
స్తోత్రం.
నా తండ్రి స్తుతి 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 అని ఆరాధించగలిగిన దేవుడు నా తండ్రి.
ఆడ కూర్చోబెట్టి ఆడ కూర్చోండి.
స్తోత్రములు రాజా. ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడండి నా తండ్రి.
ఆ చివర అడు కూర్చొని ఆడిస్తా ఉండు, బొమ్మలు అవి తీసుకెళ్ళి ఆడబెట్టు, ఆడుకుంటాడు.
అసాధ్యములు ఏది కూడా జీవితాన్ని మాకు బలమిచ్చి నడిపిస్తున్నావు తండ్రి. యేసయ్య, ఇదిగో నా తండ్రి, వివిధ వరాలను దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి.
స్తోత్రం నాయనా.
బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి, అందించండి ప్రభా.
అవునయ్యా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఉన్నాయి. మనం గనక ఈ రోగాల గురించి కొంచెం ధ్యానం చేస్తే, ఆలోచన చేస్తే, ప్రపంచంలో అంట దాదాపు 1,00,000కు పైగా రోగాలు ఉన్నాయంట. ఎంతకు పైగా? 1,00,000కు పైగా రోగాలు ఉన్నాయంట. అయితే మనకు తెలిసినటువంటి రోగాలు ఏమిటంటే 10 నుంచి 12 వేలు వరకే మనకు తెలుసు. వాటిలో కూడా మనకు అన్నీ తెలియదు. మహా అయితే 30 40 తెలుసుంటాయేమో. మనం తెలుసుకోవాలంటే 4 విధాలుగా రోగాలు మనుషులకి వస్తాయంట. 4 విధాలుగా వస్తాయంట. ఒకటి అంటువ్యాధులు, అంటు రోగాలతో వచ్చేటువంటిది ఒకటి, అంటే ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి రోగం. రెండోది లోపము, పోషకాల లోపంతో వచ్చేటువంటి రోగాలు కొన్ని ఉంటాయి. మన బాడీకి కావాల్సినటువంటి ఇమ్యూనిటీ శక్తి సరిపోకపోతే, పోషకాలు సరైనటువంటి రీతిలో బాడీకి అందకపోతే ఆ పోషకాల లోపం ద్వారా రోగాలు వస్తూ ఉంటాయి. ఇంకోటి మూడోది వంశపారపర్యంగా వచ్చేటువంటి రోగాలు చాలా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కనుక గమనిస్తే ఏదైనా బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళామనుకో, అమ్మా ఈ రోగము మీ ఇంట్లో ఎవరికైనా ఉందా, లేకపోతే మీ నాన్నకి కానీ మీ అమ్మకి కానీ మీ తాతలకు కానీ ఎవరికైనా మీ ఇళ్ళల్లో ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు డాక్టర్లు. వాటిని వంశపారపర్యంగా వచ్చేటువంటి రోగాలు అంటారు. ఇంకొకటి శారీరక రోగాలు, శరీరంతో చేసినటువంటి ఆ శరీరానికి వచ్చేటువంటి రోగాలు. ఇలాగ 4 విధాలుగా మనుషుల్లోనికి రోగము వస్తూ ఉంటాయి. ఈరోజు గమనించాల్సింది, అసలు రోగాలు ఎందుకు వస్తాయి? ఈ రోగాలు రావటానికి బైబుల్కి దేవునికి అసలు ఏమైనా సంబంధం ఉందా? ఉంది అంటే ఖచ్చితంగా ఉందని చెప్పాల్సిందే. రోగాలకి దేవునికి సంబంధం ఉంది. మీరు అనుకోవచ్చు, దేవుడు రోగాన్ని మనుషులకు అనుమతిస్తాడా? ఏం చేస్తున్నా? రోగాల్ని మనుషులకి దేవుడు అనుమతిస్తాడా అని మనం గనక చూసుకుంటే ఖచ్చితంగా అనుమతిస్తాడు.
రోగాలు మనుషుల దగ్గరకు రావటానికి దేవుని యొక్క ప్రమేయం ఉంటుంది. మీరు అనుకోవచ్చు, అదేం దేవుడండి, రోగాలను పెట్టే దేవుడు దేవుడా? ఎవరైనా దేవుడంటే రోగాలను బాగు చేయాలి కదా, రోగాలను నయం చేయాలి కదా, రోగం నుంచి విడుదలను కలిగించాలి కదా అని మీరు అనుకోవచ్చు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటే సమస్యల నుండి బయటకు తీసుకొచ్చేదే దేవుడు. దేవుడు అంటే నయం కానటువంటి రోగములను కూడా స్వస్థపరచగలిగిందే దేవుడంటే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అసలు ఈ రోగానికి మనుషులకి రావటానికి దేవుడు అనుమతించడానికి కారణాలు కూడా దేవుడు కొన్ని సెలవిస్తూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న సమయంలో ఒక 4 కారణాలని మీకు పరిచయం చేస్తాను. మానవులకి రోగములు రావటానికి 4 కారణాలు ఏమిటి? ఆ కారణాలు, దేవుడు ఎందుకు వారి జీవితంలో రోగాలను అనుమతిస్తూ ఉన్నాడు? ఎందుకు దేవుడు రోగాల్ని వారి జీవితాలకి పరిచయం చేస్తూ ఉన్నాడు? ఎందుకు మనిషి రోగాలతో పీడింపబడాల్సినటువంటి ఆ పరిస్థితుల్లోనికి ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు? విషయాలని ధ్యానం చేద్దాం. స్తోత్రం కలుగునుగాక. ఒక 4 కారణాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అందులో మొదటి కారణం ఏంటంటే ఆయన చెప్పిన మాటను వినకపోయినా, లేకపోతే ఆజ్ఞలను అనుసరించకపోయినా రోగాలు వస్తాయంట ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మాట నేను కాదు చెబుతున్నది, స్వయంగా బైబిల్ గ్రంథమే తెలియజేస్తూ ఉన్నది. చదువుదాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. ద్వితీయోపదేశకాండము,
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నీకు ఆజ్ఞాపించుచున్న
ఆయన ఆజ్ఞలన్నిటినీ
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల
అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న
భూమి మీదనున్న సమస్త జనముల
సమస్త జనముల కంటే కాక బిడ్డలారా, అక్కడ దీవించబడతావని దేవుడు ఇక్కడ కొన్ని దీవెనలను పెట్టాడు.
నిన్ను
ఈ దీవెనలన్నీ కూడా ఎవరికి అనుగ్రహించబడతాయి? ఈ దీవెనలన్నీ కూడా ఎవరికి పొందుకోగలుగుతారు? ఈ దీవెనలన్నీ కూడా ఎవరి మీదకి వస్తాయంటే ఆయన మాట విని ఆయన ఆజ్ఞ ప్రకారంగా నడుచుకున్న వారికే ఇవన్నీ ఉంటాయి అంట ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడు ఇంకొక మాటను కూడా సెలవిస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మాట అంటే 15వ వచనాన్ని చదువుదాం. 15వ వచనాన్ని చదువుదాం.
నేను
నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినిన యెడల ఈ నీకు
చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, పైనేమో దీవెనలున్నాయి, కిందేమో శాపం ఉన్నది. పైనేమో దీవెనలున్నాయి, కింద శాపం ఉన్నది. దీవెనలు శాపాలకి మధ్యలో ఒక మాట ఉన్నది. ఏమిటి ఆ మాట అంటే, నీవు ఆయన మాట వినిన ఎడల, నీవు ఆయన మాట వినని ఎడల. రెండు మాటలు. వింటేనేమో దీవెనలు, వినకపోతేనేమో శాపం ఉన్నదంట. ఇందాక సెలవిచ్చిన రీతిగా మనుషులకు రోగాలు కలిగించేటువంటి ఆ కారణాల్లో మొదటి కారణము ఈ రోజున దేవుని మాట వినకుండా, దేవుని ఆజ్ఞ ప్రకారంగా నడుచుకోకుండా ఉన్న వారికి రోగములు వస్తూ ఉన్నాయి అంట. దేవుని బిడ్డలారా, మనం చదివితే 21వ వచనంలో మనం చదివితే, నీవు స్వాధీనపరచుకొనబోవు దేశంలో
దేశం నడు
దేశంలో నుండకుండా నిన్ను క్షీణింప చేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును. యెహోవా క్షయ రోగము చేతను, జ్వరము చేతను, మంట చేతను, మహాతాపము చేతను, ఖడ్గము చేతను, కంకి కాటుక చేతను, బూజు చేతను నిన్ను కొట్టును. నీవు నశించు వరకు అవి నిన్ను తరుమును. చాలు ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, ఇక్కడ మనం ముందుగా చదివినప్పుడు క్షయరోగము చేతనని మొదలుపెట్టాడు.
దేవుని మాట వినని వారి మీదకి వచ్చేటువంటి ఇవన్నీ కూడా శాపములై ఉన్నాయి. దేవుని ఆజ్ఞల ప్రకారంగా నడుచుకున్నటువంటి వారి మీదకి వచ్చేటువంటి రోగములై ఉన్నాయి. క్షయరోగము, జ్వరం అంట. చూడండి ఎన్ని రకాలైనటువంటి రోగములు ఇక్కడ ఉన్నాయో. బైబిల్లో కొన్ని చాలా రకాలైనటువంటి రోగములని మనం చూడగలుగుతూ ఉంటాం. కొన్ని వాటికైతే మనకు అర్థం కూడా తెలియదు. చాంద్ర రోగము, జలధర రోగము, పక్షవాయువు, కుష్ఠరోగము, ఇలాగా ఎన్నో రకాలైనటువంటి రోగములు బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉంటాం. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక సమయాల్లో ఒక్కొక్క రోగముతోటి మనుషులు పిట్టలు రాలిపోయినటువంటిగా రాలిపోయినటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. అవునా? చిన్నప్పుడైతే కలరా వ్యాధి వచ్చింది. ఆ వ్యాధితో చాలామంది చచ్చిపోయారు. ఆ తర్వాత క్షయ వ్యాధి, ఆ తర్వాత కుష్ఠరోగము. మదర్ తెరీసా ఉన్నటువంటి దినాల్లో కుష్ఠరోగులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఆ కుష్ఠరోగులను కూడా చేర తీసుకొని హక్కును చేసుకున్నటువంటి ఆమె మదర్ తెరీసా. ఇలాగా ఎన్నో రోగాలను